దమయంతుల కథ భాగము పది. విదర్భ నరేంద్రుడు భీమునకు తన అల్లుడు రాజ్యాదులన్నీ పోగొట్టుకొని తన కుమార్తెతో అరణ్యాలు పట్టినాడను వార్త తెలిసింది. అప్పుడు అతడు బ్రాహ్మణులను పిలిపించి వారికి చాలా ధనమిచ్చుకొని, ఓ బ్రాహ్మణులారా, ఈ భూమి మీద మీరు అన్ని ప్రాంతాలకు వెళ్ళి నల దమయంతుల ఆచూకీ తెలుసుకొని వారిని వెతికి తీసుకురండి. ఏ బ్రాహ్మణుడైతే ఈ పనిని పూర్తిగా నిర్వర్తించగలడో ఆయనకు ఒక వెయ్యి ఆవులు భూమి ఇవ్వబడతాయి. వారిని తీసుకొని రాలేకపోయినా కనీసం ఆచూకీ చెప్తే చాలు, పదివేల ఆవులు ఇవ్వబడతాయి. ఇందుకు బ్రాహ్మణులు చాలా ప్రసన్నులై నలదమయంతులను వెతకడానికి బయలుదేరారు. సుదేవుడనే పేరు గల బ్రాహ్మణుడు నలదమయంతుల ఆచూకీ తెలుసుకోవడానికి చేరి చేది నరేంద్రుని రాజధానికి వెళ్ళాడు. ఆయన ఒక రోజున రాజమందిరంలో దమయంతిని చూశాడు. ఆ రోజున రాజమందిరంలో పుణ్యాహవచనం జరుగుతోంది. దమయంతి సునందులిద్దరూ ఒక చోట కూర్చొని మంగళ కృ కృత్యాలు తిలకించుచున్నారు. బ్రాహ్మణుడు సుదేవుడు దమయంతిని చూసి, నిజానికి ఈమెయే భీముని కుమార్తె. నేను ఆమె రూపాన్ని మునుపు ఏ విధంగా చూచానో ఇప్పుడు కూడా ఆమెను ఆ విధంగానే చూస్తున్నాను. చాలా మంచి పని జరిగింది. ఈమెను చూడడం వల్ల నా యాత్ర సఫలీకృతమైనది. సుదేవుడు దమయంతికి వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు, విదర్భనందిని, నేను నీ సోదరుని మిత్రుడను, బ్రాహ్మణుడను, సుదేవుడను. భీమరాజు ఆజ్ఞానుసారంగా నిన్ను వెతుకుతూ ఇక్కడికి రావడం జరిగింది. నీ తల్లిదండ్రులు సోదరులు ఆనందంగా ఉన్నారు. మీ ఇద్దరి బిడ్డలు విదర్భ దేశంలో కుశలంగా ఆనందంగా ఉన్నారు. నీ వియోగం వల్ల నీ కుటుంబీకులందరూ ప్రాణహీనులుగా ఉంటున్నారు. నీవెక్కడున్నావో అని వందల కొలది బ్రాహ్మణులు వెతుకుతూ భూమి అంతటా తిరుగుతున్నారు. ఆ బ్రాహ్మణుని దమయంతి గుర్తుపట్టింది. ఆమె క్రమక్రమంగా ఒక్కొక్కరి గురించిన కుశల ప్రశ్నలు వేయసాగింది. దమయంతి మాట్లాడుతూ ఏడవడం చూచిన సునంద కంగారు పడి వెళ్ళి తల్లికి సంగతంతా చెప్పింది. రాజమాత వెంటనే అంతఃపురం వదిలి బయటకు వచ్చి బ్రాహ్మణుని అడగసాగింది, ఓ మహానుభావ, ఈమె ఎవరి కూతురు, ఎవరి భార్య? తన ఇంతటి వారితో ఏ విధంగా విడిపోయింది? మీరు ఈమెను ఏ విధంగా గుర్తించగలిగారు?
సుదేవుడు నల దమయంతుల చరిత్ర యావత్తు ఆ రాజమాతకు పూసగుచ్చినట్లు చెప్పాడు. నివురుగప్పిన నిప్పును వేడితో గుర్తించినట్లుగా దమయంతి సుందర రూపాన్ని బట్టి, ఆమె లలాటాన్ని బట్టి ఆమెను దమయంతిగా గుర్తించగలిగారని చెప్పాడు. సునంద దమయంతి ముఖాన్ని తన చేతులతో కడిగింది. తద్వారా దమయంతి కనుబొమ్మల నడుమ ఎర్రని చిహ్నం చంద్రునితో సమానమైన కాంతితో ప్రకటితమయ్యింది. దమయంతి లలాటం మీదనున్న పుట్టుమచ్చను చూచి సునంద రాజమాత విలపించారు. వారు రెండు ఘడియల పాటు ఆమెను హృదయానికి హత్తుకొని ఆప్యాయత కురిపించారు. రాజమాత, దమయంతి, నేను ఈ పుట్టుమచ్చను గమనించాక నీవు నా సోదరి పుత్రికవని గ్రహించారు. నీ తల్లి నాకు స్వయానా సోదరి. మేము ఇరువురము దశార్ణ దేశరాజు అయిన సుదాముని పుత్రికలము. నీ పుట్టుక మా నాన్నగారింటనే జరిగింది. అప్పుడు నేను నిన్ను చూచాను. మీ నాన్నగారి ఇల్లు నీకెటువంటిదో ఈ మా ఇల్లు కూడా అటువంటిదే. ఈ సంపదలు నావన్నీ నీవే అని ప్రేమ నిండిన హృదయంతో అనగా దమయంతి చాలా ఆనందించింది. ఆమె తన తల్లి సోదరికి ప్రణమిల్లి, అమ్మా, నీవు నన్ను గుర్తించకపోతే ఏమిటి? నేను ఇక్కడ ఒక కూతురు వలనే ఉన్నాను. నాకు కావలసినవన్నీ ఇచ్చావు. అంతేకాదు నన్ను రక్షించావు. ఇంకెప్పుడూ నేను ఎవరినో తెలిసాక సందేహమేమీ లేదు. ఇక్కడ ఇంకా సుఖపడగలను. కానీ నేను చాలా రోజుల నుండి తిరుగుతూనే ఉన్నాను. నా చిన్నారులిద్దరూ నాన్నగారింట్లోనే ఉన్నారు. వారు తమ తండ్రి యొక్క వియోగం వలన దుఃఖిస్తూ ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో ఏమిటో. అమ్మా, నీవు నా మేలును అభిలషిస్తే నన్ను విదర్భ దేశానికి పంపించి నా అభీష్టాన్ని నెరవేర్చమని వేడుకుంది. ఆ మాటలకు రాజమాత ఎంతగానో ప్రసన్నురాలైంది. ఆమె తన కుమారుని పిలిపించి పల్లకీ తెప్పించింది. ఆహారము, వస్త్రాలు, ఎన్నో వస్తువులు ఇచ్చి సంరక్షణార్థం సైన్యాన్ని కూడా ఇచ్చి వీడుకోలు పలికింది. విదర్భ దేశం దమయంతిని ఎంతగానో గౌరవించింది. దమయంతి తన సోదరులు, పిల్లలు, తల్లిదండ్రులు, స్నేహితురాండ్రు అందరినీ చూసి కలిసి ఆనందించింది. ఆమె దేవతలను, బ్రాహ్మణులను పూజించింది. భీమరాజు తన పుత్రిక లభించినందుకు ఆనంద తరంగితుడయ్యాడు. బ్రాహ్మణుడైన సుదేవునకు వేయి ఆవులు, ఒక గ్రామము, ధనము ఇచ్చి సంతుష్టి పరిచాడు.